స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. చాలా వరకు మా స్నేహితులు జనగాం ఏరియాలో వ్యవసాయ భూముల గురించి వాకప్ చేస్తున్నారు. జనగాం చుట్టుపక్కల ఏరియాలో తక్కువ ధర గల ఒక భూమి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలో Real Estate పరిస్థితి నిర్దిష్ట ప్రాంతాలలో, ప్రధానంగా హైదరాబాద్ IT కారిడార్లలో, ముఖ్యంగా అమ్మకాలు మరియు ప్రాజెక్ట్ లాంచ్లలో గణనీయమైన మందగమనం ఏర్పడింది. పెరిగిన రిజిస్ట్రేషన్ ఫీజులు, భూమార్పిడి సమస్యలు మరియు నియంత్రణ అనిశ్చితి కారణంగా మౌలిక సదుపాయాల అభివృద్ధి మరియు IT హబ్ల ఉనికి ప్రధాన ప్రదేశాల్లో డిమాండ్ను పెంచుతున్నప్పటికీ, మహమ్మారి తర్వాత ప్రాపర్టీ ధరలు గణనీయంగా పెరగడం, కొనసాగుతున్న మార్కెట్ సవాళ్లతో కలిపి కొనుగోలుదారులు మరియు డెవలపర్లకు సవాలు వాతావరణాన్ని సృష్టించింది. ఇది అమ్మకాలు క్షీణించడానికి మరియు కొన్ని విభాగాలలో ప్రాజెక్ట్ స్తబ్దతకు దారితీసింది. ఇక పెరిగిన ఖర్చులు కానీ చూసుకుంటే, అధిక ప్రాపర్టీ రేట్లు, కొత్త రిజిస్ట్రేషన్ ఫీజులు మరియు ల్యాండ్ కన్వర్షన్ ఛార్జీలు చాలామంది సంభావ్య కొనుగోలుదారులకు ఆస్తి పెట్టుబడిని తక్కువ ఆచరణీయంగా చేస్తున్నాయి. కొత్త ప్రాజెక్టులలో స్తబ్దత ఏర్పడడానికి ముఖ్యంగా హైడ్రా ఆస్తుల కూల్చివేతకు సంబంధించిన రెగ్యులేటరీ ఆందోళనలు కొనుగోలుదారులు, డెవలపర్లలో భయాందోళనలు రేకెత్తించాయి. ఇక తగ్గుతున్న అమ్మకాలు కానీ చూసుకుంటే, మార్కెట్ పరిస్థితుల ఫలితంగా ప్రాపర్టీ అమ్మకాలు గణనీయంగా పడిపోయాయి. కొన్ని నివేదికలు అమ్మకాలు గత సంవత్సరం స్థాయిల కంటే సగానికి పడిపోయాయని సూచిస్తున్నాయి. మార్కెట్ సంతృప్తత కొన్ని సెగ్మెంట్లలో అందుబాటులో ఉన్న యూనిట్ల సరఫరా వాస్తవ డిమాండ్ను మించిపోయింది. ఇది ప్రస్తుత మందగమనానికి దోహదం చేసింది. అన్ని ప్రస్తుత సమస్యలను సమీక్షిస్తే పూర్తిగా మార్కెట్ చాలా మందగమనంలో నడుస్తుంది. ఇది వ్యవసాయ భూములు, ప్లాట్లు, ఇల్లు కొనడానికి చాలా మంచి సమయం. ఎందుకంటే చాలామంది వ్యవసాయ భూములు అమ్మకందారులు తక్కువ ధరలలో భూములు అమ్ముతున్నారు. అయితే అలాంటి తక్కువ ధర గల భూములు వెతకడమే ఒక చాలా పెద్ద ప్రక్రియ. అలాంటి వాటిల్లో ఒక వ్యవసాయ భూమి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి పది ఎకరాలు. ఈ భూమి వచ్చేసి జనగామ జిల్లా నర్మెట్ట మండలంలో ఉంది. Ghatkesar exit ten outer ring road నుండి సైట్ వరకు సుమారు తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది.
హుస్నాబాద్ జనగామ రోడ్డు నుండి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది పూర్తిగా బీటీ రోడ్ బిట్టు, ఎలాంటి మట్టి రోడ్డు ఉండదు. తోటలు, కూరగాయలు మరి ఇతర పంటలు పెట్టడానికి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. హద్దులు పూర్తిగా కంచె వేసుకోవాలి. మట్టి రకం ఎర్రమట్టి కాదు, ఇది నల్లమట్టి నేల. దీని రోడ్డు ఫేసింగ్ సుమారు ఆరు వందల ఫీట్లు ఉంటుంది. అన్ని రకాల సారవంతమైన నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. గ్రామ పరిసరాలకు దగ్గరలో ఉంది కాబట్టి అన్ని అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. చుట్టుపక్కల పొలాల్లో ఎలాంటి నీటికి కొరత లేదు. ఇందులో ఎలాంటి బోరు కానీ బావి కానీ లేదు. ఊరి నుండి కనీసం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి తదుపరి నిర్వహణకు అక్కడే ఉండేలా ఇద్దరు కార్మికులను ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ పరిధిలోకి లేదు కాబట్టి ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ఇది పూర్తిగా నల్లమట్టి నేల. వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఏదేని వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్ని సరిగ్గా ఉన్నవో లేదో పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, పర్సనల్ ఒపీనియన్లు, లీగల్ ఒపీనియన్లు, డిజిటల్ భూమి సర్వేలు, టీపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఎకరం పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర కాదు, నెగోషియబుల్ ప్రైస్. భూమి యజమాని డబ్బు అవసరంలో ఉన్నారు కాబట్టి ధరలో ఖచ్చితంగా తగ్గింపులు ఉండవచ్చు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు తప్పకుండా వర్తిస్తాయి. ఇక మీరు సొంతంగా వెళ్ళి చూడాలనుకుంటే సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ మరియు ఇంకో మంచి విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.